మాయా కుండలిని క్రియా మధుమతి కాళీ కళా మాలిని మాతంగి విజయ జయ భగవతి దేవి శివా శాంభవి శక్తి శంకర వల్లభ త్రినేన వాగ్వాదిని భైరవి హ్రీంకారీ త్రిపురా పరామయి మాతా కుమారీ చ శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ గురవే లోకానాం విషజే భవయోగినాం. మంగళగౌరి వ్రతాలు అవన్నీ కూడా నోముగా చేస్తాం. నోముకు పట్టింపులు ఉంటాయి, కానీ వైభవ లక్ష్మిది మాత్రం అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం దానికి పెద్దగా పట్టింపులు ఉండవు. వేడుకతో ఆహ్లాదంగా ఆనందంతో చేయాలన్నమాట. అది వైభవలక్ష్మి పూజ. ఎప్పుడు వైభవలక్ష్మి పూజ చేస్తున్నప్పుడు మనం అందరినీ చూస్తూ ఉంటాం, అందరినీ లాగిపోతూ ఉంటాం. ఎంత ఉత్సాహంగా ఉంటారంటే ఆ రోజు పూజ రోజు, మరి మామూలు రోజుల్లో అసలు లేవలేనట్టుగా ఉంటారు. కానీ పూజ ఉంది అనగానే పరిగెత్తుతూ ఉంటారనమాట. పూలు తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇవి తెచ్చుకోవాలి, నీకు ఇప్పుడే కదా ఓపిక లేదని పడుకొని ఉన్నావు అంటారు ఇంట్లో వాళ్ళు. పూజ అని ముందు మైండ్లో స్ట్రైక్ అవ్వగానే గబగబా అన్ని రెడీ చేసేసుకోవడం అనమాట. కాబట్టి అలా ఎవరు మనల్ని ఉత్సాహపరుస్తారు? అమ్మవారు. లోపల రేపు పూజ చేస్తున్న అమ్మవారికి, అమ్మవారి మన ఇంటికి వస్తుంది భావన ఉన్నతంగా ఉండాలి, ఉత్కృష్టంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు మనకి గొప్ప భావన ఉంటుంది అమ్మవారి గురించి, మన ప్రతి అడుగు కూడా ఆ భావనతోనే వేస్తాం అన్నమాట. ఎప్పుడైతే ఆ భావనతో అడుగు వేస్తూ ఉంటామో చాలా గట్టిగా ఉంటుంది, దాంట్లో సంశయమే ఉండదు. అసలు పూజ జరుగుతుందా జరగదా అనే సంశయము.
ఉండదు, పూజ జరుగుతుంది అనే కన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. కాబట్టి అలా మనం పూజ చేస్తూ మొదలు పెట్టాం. రెండోసారి ఇది, మొదటిసారి, రెండోసారి చేసుకుని ఫస్ట్ వాళ్ళ పెద్ద పాప పుట్టినప్పుడు చేసుకుంది, మళ్ళీ చేసుకుంటున్నది. ఎక్కువ చేసుకున్న వైభవలక్ష్మి అమ్మవారు ఎప్పుడు కూడా వెదజల్లుతూ ఉంటుంది. ఏంటి? సంపద. ఎందుకని సంపద వెదజల్లుతుంది అంటే ఎవరికి సంపద లేదా? ఉన్నా కానీ దాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది అనమాట అమ్మవారిని పూజ చేస్తే. మామూలుగా మనం అందరికీ తెలుసు, ఇప్పుడు కథ చదివింది అమ్మాయి, అందరి కథ విన్నారు. సర్పము ఏం చేస్తుంది? ఆ రాక్షసులు దేవతలు చెరొక తట్టు నుంచొని మందరగిరి అనే పర్వతాన్ని సర్పం చుట్టూ వాసుకి అనే సర్పం విన్నారు కదా, అది చిలుకుతూ ఉన్నారనమాట. ఏమొచ్చింది మొదటిగా? విషం వచ్చింది. ఎవరు మింగారు అది? శివుడు మింగారు. మరి శివుడు మింగాలి అంటే ఎవరి పర్మిషన్ ఉంది అక్కడ? ఆ అమ్మవారి పర్మిషన్ ఉంది. లేకపోతే ఆమె ఒప్పుకోదు కదా. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే, నేను వాళ్ళ వరకు పని చేస్తారంటే పెద్ద యుద్ధాలు అవుతాయి కదా. మరి ఆయన మింగితే ఆయనకి ఇదంతా నల్లగా అయిపోతుందని ఆయనకి తెలుసు. అంటే విషం మింగడం కష్టం కదా, ఒక చిన్న సైనైడ్ పిల్లేస్తే చాలట మనిషికి ఇంకా. అంటే అలాంటిది విషం. అలాంటి భగవంతుడు కాబట్టి దాన్ని టాలరేట్ చేయగలిగాడు. కాబట్టి ఆమె ఒప్పుకుందిట, అయ్యో 10 మందికి ఉపయోగపడుతుంది అంటే తీసుకో నాయనా, నువ్వు తీసుకో, నీకేం కాదులే, నువ్వు భగవంతుడివి కదా అని చెప్పి. వాళ్ళ అర్ధనారీశ్వరులు కదా, వాగర్ధ వివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తి అయ్యే వాళ్ళిద్దరు ఆది దంపతులు అనమాట. వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఎలా ఉంది? 50% 50% ఉంది, ఎక్సలెంట్ గా ఉండేది. కాబట్టి ఆమె చెప్పంగానే ఆయన అది మింగేశాడట గరళం. విషం మింగిన తర్వాత ఏమొచ్చింది? అమృతము, కామధేనువు, కల్పవృక్షము. తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించింది. అమృతము అంటే అమృతం అనేది భావన. భావన ఎప్పుడు కూడా అమృతం. ఇప్పుడు మనం ఇక్కడ అందరం కూర్చొని ఉన్నాము, ఒక్క బొట్టు నాలుక మీద వేస్తే తేనె భలే తీయగా. అది ఎవరు తీయగానే భావన పొందుతున్నారు? మనసు. మనసుకు ఒకప్పుడు తినుంది కాబట్టి దానికి తీయటి భావన, ఎంత బాగుంటుందో తేనె అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అలాంటి మంచి భావన, ఉదాత్తమైన భావనతో పూజ చేయాలి. అప్పుడు ఎవరు ఉద్భవిస్తారు? లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. లక్ష్మీదేవి ఎలా ఉద్భవిస్తుంది? లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. తర్వాత అమృతం వచ్చింది కదా, దాన్ని ఎవరికి పోయాలి?
దేవతలకు.
దేవతలకి పోయాలని ఉద్దేశం. రాక్షసులు ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఆ పోసేయండి అమ్మ, అంత దేవతలకు పోసేయండి అంటారా? అప్పటిదాకా వాళ్ళు ఎందుకు చిలికారు అసలు?
అమృతం కోసమే కదా వాళ్ళంతా చిలికింది. అప్పుడు ఏం చేయాలి? అంతా టెన్షన్ పడిపోయారు దేవతలంతా. రాక్షసులు తాగితే వాళ్ళు చిరంజీవులు అయిపోతే కష్టం కదా. రాక్షసులు ఎప్పుడు అందరినీ పొడుస్తూ, ఎవడసలు రాక్షసుడు అంటే పక్కన వాడిని పొడుస్తూ వాడు ఏడుస్తూ ఉంటే వీడు ఆనందపడేవాడే రాక్షసత్వ గుణం అన్నమాట. అలాంటి గుణం మనుషులకు మనకి ఉండకూడదు అని మన గురువు గారు ఎప్పుడూ చెప్పేది. ఎవరైతే అలాంటి భావనతో ఉంటాడో వాడు రాక్షసుడే. ఎలాగన్నా ఉండని వాడి మనసులో వాడి భావన ఉండకూడదు అనమాట. సరే, ఎట్లా చేయాలి ఇప్పుడు సంకట పరిస్థితి దేవతలకి? అమృతం చిలికారు, అంతా బాగా జరిగింది, మరి ఎవరికి పోయాలి? సరే, ఎవరికి చెప్పారు? పోయి ఫస్ట్ బ్రహ్మగారికి చెప్పారు, మేమేం చేయాలండి అని. అనగానే బ్రహ్మగారు ఏం చేశారు? ఇవన్నీ మన వల్ల కాదయ్యా, సృష్టించడమే కదా నా పని, ఇలాంటివన్నీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాలి, ఏదో ప్లాన్ ఆలోచిస్తాడు అని చెప్పారు. సరే, శివుడి దగ్గరికి వెళ్తే శివుడు అప్పటికే గరళ కంఠుడు అయిపోయాడు కదా. వేస్తున్నాడు విష్ణుమూర్తి. అమ్మాయి వేషం వేసుకోగానే ఏమైపోయారు? అమ్మవారు అయిపోయినట్టే కదా. మోహిని అమ్మవారి రూపం వేసుకున్నాడు. వేసుకొని జడ బాగా పొడుగ్గా జడ మనందరికీ తెలుసు, అంటే కవ్విచ్చే చేష్టలు అంటారనమాట. ఒక తట్టంతా విష్ణుమూర్తి చెప్పాడు, మోహిని చెప్పింది రాగానే, సరే సరే అందరికీ పంచుతాం, కొట్టుకోవాకండి, రాక్షసులంతా ఒక లైన్ లో కూర్చోండి, దేవతలంతా ఒక లైన్ లో కూర్చోండి అని. దేవతలు ఏ గుణాలతో ఉంటారు? దైవీ సంపద, ప్రేమ, కరుణ, త్యాగము, దానం. ఈ అమ్మాయికి నేను ప్రేమ పంచొచ్చా, మన అమ్మాయి కాదే అనే భావన ప్రేమకు లేదు. ప్రేమ అందరికీ పంచాలి. త్యాగము, నా దగ్గర ఒక వస్తువు ఉంది, అందరికీ వచ్చి ఈ అమ్మాయి నా అమ్మాయా, వీళ్ళు నా వాళ్ళ, వీళ్ళు బయట వాళ్ళ అనే కాన్సెప్ట్ భగవంతుడి విషయంలో ఉండదు. ఎప్పుడు కూడా సమానంగా ఉంటుంది భావన. ఎప్పుడు అలాంటి భావనగానే వాడు స్టెప్ దాటుతున్నాడు. ఏం దాటుతున్నాడు? లౌకిక ప్రపంచంలో తిరగడంలో స్టెప్ దాటుతున్నాడు అనమాట. సరే అని చెప్పి మోహిని వేషం వేసుకుంది. విష్ణుమూర్తి రూపంలో వచ్చాడు, జడ తిప్పుతున్నాడట. జడ తిప్పుతూ వయారంగా నడుస్తూ వస్తూ ఉన్నట. వస్తూ ఉంటే ఎవరు చూస్తున్నారట? రాక్షసులు దొంగగా అమ్మవారి తట్టు చూస్తున్నారట. దేవతలు విష్ణుమూర్తి ఈ రూపంలో వచ్చాడు అని దేవతలు తెలుసు కదా, దేవతలు కానీ అన్ని ప్రదర్శించు ఇవన్నీ అనుకుంటున్నారట. అనంగానే వంకర వంకరగా తిప్పుతూ జడంతా తిప్పుకుంటూ అందరి తట్టు రాక్షసుల తట్టు అంతా తిరిగిందిట. వాళ్ళందరూ ఎవరి మాయలో ఉన్నారు? మోహిని మాయలో ఉన్నారు. విష్ణుమూర్తి మాయలోనే మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి మాయలో ఉన్నారు అందరూ. వీళ్ళందరినీ మాయలో పెట్టి ఎవరికి ఇవ్వాలి అమృతాన్ని? దేవతలకి టకటకటక పంచేసింది.
దేవతలంతేమీ లేదు వాళ్ళకి. కాబట్టి మనం కూడా మాయలోనే బతుకుతాము. ఎలాంటి మాయ? ఎలాంటి మాయ అంటే ఇందా చెప్పుకున్నా కదా, నా వాళ్ళు, నా స్వార్థం వచ్చేసింది అనమాట. వీళ్ళకే నేను చెయ్యాలి, మాయ లేదు. వీళ్ళందరూ మన వాళ్ళు, మన వాళ్ళందరూ మన దగ్గర మనందరికీ సహాయపడాలి. ఎప్పుడు మనం దాన్ని నా అనేది మనగా మారిపోతుందో అప్పుడు ఎక్స్టెన్షన్ వస్తుంది ప్రేమలో కానీ ఏదైనా ఎవరికైనా ఇస్తా నేను అనేటట్టు ఉండాలి. ఎందుకనంటే జీవించేటప్పుడు వచ్చేసరికి మనందరూ ఆమె ఇక్కడి నుంచి పాలు తీసుకొని నది దాటి ఇట్లా పడవలో పడవ వస్తుందట, అక్కడ పాలు పెట్టి ఈమె వచ్చేది. సరే రోజు అలా పోతూ వస్తూ ఉందట. వస్తూ ఉండే సడన్ గా పాపం పడవ వాడు రాలేదట. ఆయనకి ఇంకా ఆహారం ఏంటి? పాలే, ఇంకేం ఆహారం లేదు. మందేసుకున్నాలే, ఇప్పుడు మనందరికీ తెలుసు, బాగా తినేసి మందులు వేసేసుకున్నాను, అదే అరుగుతుంది. ఎలా అరుగుతుంది? నీ పరిస్థితికి ఆకలి కోపం అందరికి వస్తుంది, ఇలా ఆకలి మీద కోపం కదా. మన ఇంట్లో కూడా మనం ఇప్పుడు మనందరం పూజకి ఇల్లు మర్చిపోయినారు అనుకుంటారు అనమాట. అంటే ఇక్కడ పరిస్థితులు వేరుగా ఉంటాయి, మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఆకలి వచ్చి భలే కోపంగా ఉన్నాడు. అమ్మాయి వెళ్ళింది, అక్కడ పాలు పెట్టింది. ఏమా ఏం లేట్గా వచ్చావు అన్నాడు. పడవ ఆయన రాలేదండి. పడవ ఆయన రాకపోతే నదిలో నడిచి రాలేవా? ఆశ్చర్యంగా చూస్తున్నాను అన్నట్టు, నదిలో నడిచి వచ్చేదేంటి? ఆ సరేనండి, రేపటి నుంచి నదిలో నడిచి వస్తానండి. మళ్ళీ తెల్లవారింది. వరుసగా కరెక్ట్ టైంకి వస్తుంది రోజు. ఒకరోజు అడిగాడు ఆయన, ఏమ్మా నువ్వు ఇప్పుడు కరెక్ట్ టైంకి రోజు ఎలా వస్తున్నావు? నదిలో నడిచి వస్తున్నానండి. నదిలో ఎట్లా నడిచి వస్తున్నది? ఆయన చెప్పాడు. ఆయన చెప్పేటప్పుడు నదిలో నడిచి వచ్చేసేయి, నామాన్ని పట్టుకో, దైవం భగవంతుడి నామం పట్టుకొని చేసుకుంటారా అన్నాడు. అసలు నిజంగా ఆమెకి ఏ విషయాలు భగవంతుడని ఒక నామం ఉంటుంది కానీ ఏమీ తెలియదు. పాపం సాధు ఆకలితో అలమటిస్తాడు అని పాలు తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. సరే నామం చదవమన్నాడు, ఏం చదవాలి? అమ్మాయికి ఏం తెలియదు కదా పాపం. సరే అయితే రామనామం చదువుకున్నాను, రామ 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 రామ. సరే వచ్చేస్తుంది రోజు టైం కంటే ముందే, పడవతో సంబంధం లేకుండా చకచక వస్తుంది. ఏంటమ్మా ఎన్నిసార్లు పడగా వచ్చేస్తున్నావు నువ్వు అని. నదిలో నడిచేస్తున్నానండి. నదిలో నడిచేస్తున్నావా? వస్తున్నానండి నేను కూడా. ఆ రండి తీసుకుపోతా మిమ్మల్ని. తీసుకుపోగలదా? తీసుకుపోగలదా?
తీసుకుపోలేదు. ఎందుకో ఇప్పుడు వినండి. సరే పాపం పంచి పైకి కట్టుకున్నాడు, అంత రచ్చ రావిళ్ళు వస్తున్నాడు, మోకాళ్ళ దాకా నీళ్లు వచ్చేసాయి. వచ్చేసరికి మునిగిపోతున్నానేమో అని భయం. అప్పుడే ఆయన చెప్తా అమ్మాయికి, పడవ రాలేదండి లేటుగా వచ్చింది. ఏంటమ్మా నువ్వు, నేను సంసార సాగరంలో ఉన్నాను, నేను చూడు ఎంత బాగా వచ్చే కూర్చొని జపం చేసుకుంటున్నాను, నువ్వు అంతే అక్కడగా చేసుకొని రా. ఇవాళ మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చేసరికి టెన్షన్ వచ్చేసి కాళ్ళు ముందు పడక అమ్మాయి చూస్తూ ఉన్నాడు. టకటక టకటక ఏం నామం చేస్తుంది?
రామ రామ.
రామనామం చేస్తుంది. అసలు రామనామం చేస్తూ తన్మయత్వంలో ఉంది. సడన్ గా ఎక్కడున్నాడు అని వెనక్కి తిరిగి చూసింది. ఎక్కడున్నాడు? మొదట్లో ఉన్నాడు. సగం వెనక్కి ఉంది. మొదట్లో నిల్చొని ఉన్నాడు. భగవంతుడు సంసార సాగరాన్ని దాటడమే కదా. కాబట్టి తల్లి మమకారము ప్రతి తల్లికి ఉంటుంది. వాడు అమెరికాలో ఉంటే అన్నం పెట్టుకొని అయ్యో వాడు అన్నం తిన్నాడో లేదో ముందు నేను తింటున్నానే అనుకుంది. వాడు అమెరికాలో వాడు అర్ధరాత్రి నిద్రపోతుంటాడు, వాడికి అన్నం పెట్టగలదా? పెట్టలేదు. కానీ భావన అలా ఉండదు. తల్లి భావన చాలా గొప్పది. ఆ భావనతోనే మనం అమ్మవారి దగ్గరికి పోతున్నాం. మన అమ్మవారి కూడా ఆమె తల మీద ఉండే కిరీటము ఆకాశంలో ఉంటుందిట, పాదాలు పాతాళంలో ఉంటాయట, చేతులు చాలా శుద్ధి మెత్తంగా ఉంటాయట, తామర తుండ్లు అంటారు. ఆ తామర వాటిల్లో వచ్చే సన్నటి దారం ఉంటుందట. అంత మెత్తటి చేతులట అమ్మవారికి. అంత మెత్తటి చేతులతో అంత పెద్ద మహాలావణ్య సేవది అమ్మవారు. అంత గొప్ప ఆమె వంగి పిల్లవాడిని ఎత్తుకున్నట్టుగా భక్తుడిని ఎత్తుకుంటుంది. ఎప్పుడైతే భక్తుడు నిర్మలంగా ఉండాలి మనస్సు. నేను వీళ్ళింటికి పూజకు వచ్చాను, మొన్న మన ఇంటికి పూజకు వచ్చిందా? రాలేదే. పోనీలే, నేనే చాలా గొప్పదాన్ని అయినా వచ్చాను. నీ గొప్పతనం కాదది. అమ్మవారి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోవాలి పిల్లలు. ఎందుకు పోవాలి? ఆమె అనుగ్రహిస్తుంది. ఆమె అనుగ్రహిస్తే దేనికి కొరవలేదు అసలు. ఎందుకని? అమ్మా నేను చాలా బాధల్లో ఉన్నాను, ఓకే కదా, తీరిపోతాయిలే. బాధ దుఃఖం వెంబడే ఉంటుంది, సుఖం ఉంటుంది, రెండు ద్వంద్వాలు.
సుఖం.
చల్లదనం వెనకాలే ఉంటుంది, వేడి ఉంటుంది.
శీతోష్ణాలు పొందుతాం. కాబట్టి ఎప్పుడు ఒకటి వెంబడి ఒకటి ఉంటూ ఉంటుంది అనేది అర్థం కావాలి అందరికీ అన్నమాట. మేము ఇప్పుడు పూజ చేసుకుంటున్నామమ్మా, మాకేమొస్తుంది? అన్నీ వస్తాయి. నాకు రాలేదమ్మా నేను పూజ చేస్తే. నేను చాలా మామూలు చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం కదా, అమ్మ మేము ఇవన్నీ చేసాం మాకు ఇవి రాలేదే. ఏ భావనతో చేసావో నువ్వు పూజ? పక్కవాడికి వచ్చింది కాబట్టి నాకు రాలేదని చేసావు, వాడికి రాకూడదు నాకు రావాలని చేసావు, ఎలా చేసావో పూజ? నిర్మలంగా చేయాలి. మనసు ఎప్పుడు కూడా నిర్మలమైన భావన పెట్టుకొని అమ్మవారికి పూలు పెడితే అది పూజ అవుతుంది. లేకపోతే మెకానికల్ గా ఒక పని చేసిన దాన్ని అవుతాం అంతే, పూజ చేసిన వాళ్ళం కామన్నమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా భగవంతుడి ప్రార్థన, అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మ నా శరీరాన్ని, నా పంచతన్మాత్రలు, నాకున్న పంచతన్మాత్రలు అంటే 5 సెన్సెస్ అన్నమాట, వాటిని నా మనస్సుని అన్ని నీ దగ్గర పెట్టేస్తున్నా అమ్మ, ఇంక నువ్వే పాలించు, నాకు మాత్రం తెలియదు ఈ గొడవంతా, నువ్వే చూసుకోమ్మా అని అమ్మవారికి చెప్పడం అనే కాన్సెప్ట్ పిచ్చి కాదు. వాళ్ళకి పిచ్చి అండి, ఏదో మాట్లాడుకుంటూ ఏదో మాట్లాడుకోరు. భక్తులు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కాబట్టి అది ఎఫిషియెంట్ గా చేసేది, మైండ్ లేకుండా చేసేది కాదన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు ఎఫిషియెంట్ గా ఉంటూ అమ్మవారి పూజ చేస్తూ ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే ప్రతి పనిలో నేను 100% చేయాలి. నేను చేయలేనమ్మా, నా వల్ల కాదు అనేది డిక్షనరీలో ఉండకూడదు. నేను ఎందుకు చెయ్యలేను, ప్రతి విషయం అన్నమాట. అట్లా గట్టిగా పట్టుకొని వెళ్ళడం కోసము ప్రజ్ఞ కావాలి అంటే ప్రతి వాళ్ళు అమ్మవారిని పట్టుకోవాల్సింది. ప్రజ్ఞ అంటే ఎఫిషియన్సీ, 100% ఎఫిషియెంట్ ఇస్తుంది అమ్మవారు. ఇటు ఆధ్యాత్మిక చింతనలో వెళ్ళాలి, ఇటు ఇంట్లో గృహిణిగా బాధ్యతలు చేయాలి, ఇటు ఆఫీసులో ఉంటే ఆఫీసులో నేను ఆఫీసులో వచ్చాను చేయనండి, సరే ఓకే చెయ్యవు, నీకు పరిస్థితులు సహకరించాయి అనుకో ఓకే, సహకరించకపోతే చేయాలిగా, చేయాల్సిందే. ఉద్యోగం చెయ్యాలి, ఆధ్యాత్మిక చింతన ఉండాలి, గృహిణిగా అన్ని బాధ్యతలు చూసుకోవాలి. నాకు పెళ్ళొద్దండి, అయ్యో గొప్ప సంస్కారం అది, ఎంత గొప్ప సంస్కారం అది. అందరూ పెళ్లి చేసుకోవాలి. అమ్మా చూడు మరి ఇంతమంది ఉన్నారు కదా పెళ్లి చేసుకున్న వాళ్ళంతా, వీళ్ళని ఒక్కళ్ళని పిలిచి అడగండి, అమ్మా మీరు ఏమన్నా ఏముందమ్మా అసలు హాయిగా ఉంటుంది అని చెప్తారు కదా. కాబట్టి అంటే పెళ్లి చేసుకోవడం అనేది ఒక సంస్కారం, అదేదో తప్పు. ఇప్పుడున్న జనరేషన్ చాలా రాంగ్గా చూస్తున్నారు ఆ విషయాన్ని. ఆ అమ్మ బాధ్యతలన్నీ మేము భరించేదో పెద్ద భరించేటట్టు, వీళ్ళు ల్యాప్టాప్ ముందుంటే ఎవడు భరిస్తాడు?
ఎవరు భరిస్తారు? ల్యాప్టాప్ భరిస్తున్నదా? కాదు, వీళ్ళు భరించలేరు. ముందుగానే ఊహించుకుంటున్నారు. ఇప్పుడంతా కూడా ప్రాక్టికల్ గా వచ్చేసరికి చాలా ఈజీ అయిపోయి ఉంటుంది. ఇది ఈజీ ఏమో, మన హాయిగా ఒక ఫ్రెండ్ దొరుకుతాడు కదా, మన లైఫ్ లాంగ్ అతనితో గడుపుకోవచ్చు కదా అనే ఆలోచన లేకుండా, అమ్ము ఈ బాధ్యతలన్నీ ఎవరు మోయాలో, మా వల్ల కాదమ్మా, ఎవరు ఏం మోయక్కర్లా, మీరు మీ వరకు మీరు 100% పర్ఫెక్ట్ గా ఉంటే ఏమి మోయక్కర్లా. భగవంతుడు అమ్మవారి ధ్యాసలో ఉంటూ ప్రతి సంస్కారం చేసుకోవాలి. పుట్టినప్పుడు పిల్ల, అమ్మ పిల్లకి పేరు పెట్టలేదనుకో, మరి ఏమని పిలవాలి ఆ పిల్లని? ఏమని పిలవాలి? బుజ్జి, చిన్న, బజ్జి ఏదో పిలవాలి. అలాగంటే చక్కగా మంచి లక్ష్మి, సీత అమ్మవారి పేర్లు పెట్టుకుని చక్కగా పిలుచుకోవచ్చుగా. అందుకని ఆ సంస్కారం చేస్తారు. కాబట్టి సంస్కారాలు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చేస్తారు, పిల్లలు చక్కగా చేయించుకోవాలి. అది అంతే. హిందూ సాంప్రదాయం అది, నువ్వు నేను పెట్టింది కాదు అది. హిందూ దేశంలో మనం ఉన్నందుకు హిందూ సాంప్రదాయంలోనే మనం బతకాలి. మనమేం వెస్ట్రన్ సాంప్రదాయం పాటించక్కర్లేదు కదా. కాబట్టి హ్యాపీగా ప్రశాంతంగా మంచి సంస్కారాలన్నీ జీవితంలో చేసుకుంటూ ముందుకు పోతూ, ఇవన్నీ ఎవరు చెప్పాలి నాకు ఇలా సంస్కారాలు ఉన్నాయని? నాకు తెలియదు కదా, నేను చదువుకోలే, ఏ బుక్లో లేదు ఇది. ఎవరు చెప్పాలి? గురువు చెప్పాలి. ఎందుకు చెప్పాలి? ఇవన్నీ సంస్కారాలు, అందరికీ అన్నీ జరగాలి, చక్కగా హ్యాపీగా జీవితాన్ని గడుపుకోవాలి, హ్యాపీగా ఫ్రెండ్స్గా ఉండాలి అనేది నేర్చుకొని దాన్ని ఒక బాధ్యతగా అనుకోకుండా హ్యాపీగా ఉండడం కోసం మనం ఇవాళ వైభవలక్ష్మి పూజ చేసి లక్ష విరజాజుల పూజ చేశామన్నమాట. అలా పూజ చేయడం అనే సంకల్పమే గొప్పది. ఎందుకు? ఎన్ని జన్మల నుంచి కోటి జన్మార్జితే పుణ్య ఆట, పుణ్యం సంపాదించాలంటే కోటి జన్మలు ఎత్తాలట. ప్రతి జన్మలో కూడా పుణ్యమే సంపాదించాలి, పాప ఆలోచన ఉండకూడదు. ఇవన్నీ లేకుండా చక్కగా మంచి సంకల్పాలతో ముందుకు పోతూ, పెద్ద ఖర్చేం కాదు. ఎందుకని మనందరం అన్ని అఫోర్డబుల్లే కదా. మనం ఒక చీర కొనుక్కుంటాం, 10,000 చీర కొనుక్కొని కట్టుకుంటాం. ఎవరి కోసం కొన్నావు 10,000 చీర? నేనమ్మా, నేను కట్టుకోవడం. నువ్వు కట్టుకుని ఏమిటి? 10 మందితో అనుభవిస్తే ఆ ఎంజాయ్మెంట్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా హ్యాపీగా అందరితో కలిసి పంచుకుంటూ పూజ చేసుకుంటూ.
సన్మార్గ.
ఆమె పూర్ణ శక్తి స్వరూపిణి Sri వైభవలక్ష్మి పూజా విధానం సంపూర్ణం.
శ్రీమన్మహాలక్ష్మీ నమః. బ్రాహ్మీం చ వైష్ణవీ భద్రాం షడ్భుజాం చ చతుర్ముఖాం త్రినేత్రాం చ త్రిశూలాం చ పద్మచక్రగదాధరాం. ప్రథమే త్ర్యంబకే గౌరీ ద్వితీయే వైష్ణవీ తదా తృతీయే కమలా ప్రోక్త చతుర్థే లోకసుందరి పంచమే విష్ణుపత్నే చ షష్ఠే చ.